ఇజ్రాయెల్‌పై ఇరాన్ దాదాపు 200 బాలిస్టిక్ క్షిపణులతో దాడి చేయడంతో ఇజ్రాయెల్ భగ్గుమంటోంది. ప్రతీకార దాడులు తప్పవని అంటోంది. ఇప్పటికే ప్రధాని నేతన్యాహు సైనిక అధికారులతో సమావేశమై వ్యూహాలపై చర్చిస్తున్నారు. ఇరాన్ కూడా తమపై దాడి జరిగితే తిప్పికొడతామని హెచ్చరిస్తోంది. అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ ఇజ్రాయెల్ కౌంటర్ అటాక్కు మద్దతు పలికారు. అయితే ఇరాన్లోని అణు కేంద్రాలపై దాడి వద్దని సూచించారు. అటు మధ్యధరా సముద్రంలోనూ, పర్షియన్ గల్ఫ్లోనూ అమెరికా యుద్ధదళాలు అప్రమత్తంగా ఉన్నాయి. ఈ అంశంపై అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు జయప్రకాష్ అంకం ఏం చెప్పారంటే,
లెబనన్ దేశం మీద ఇజ్రాయెల్ అటాక్ చేసిందో, ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా లెబనన్కు మద్దతుగా అందరికన్నా ముందుగా యుద్ధం ప్రకటించినటువంటి దేశము ఇరాన్. సో ఇప్పుడు ఇరాన్కు మద్దతుగా మళ్ళీ సోవియట్ యూనియన్ కూడా రంగంలో దిగింది. అటు ఇజ్రాయెల్కు మద్దతుగా అమెరికా రంగంలో దిగుతోంది. సో ఈ క్రమం అంతా ఎలా ఉందంటే మళ్ళీ భవిష్యత్తులో మూడో ప్రపంచ యుద్ధం గిట్ల సంభవిస్తుందని చెప్పేసి అనే అంశం అనే భయం కూడా ప్రపంచాన్ని వేధిస్తున్నాయి. ఎందుకంటే ఒకవేళ ఈ మూడో ప్రపంచ యుద్ధం అనేది సంభవిస్తే ప్రపంచం వినాశనం తప్ప ఏమీ లేదు. ఎందుకంటే ఇప్పటికే ప్రపంచంలో చాలా దేశాల మధ్య అణ్వాయుధాలు ఉన్నాయి, ఇరాన్ దగ్గర ఉన్నాయి. ఇజ్రాయెల్ గురించి చెప్పాల్సిన పని లేదు. ఇజ్రాయెల్ ప్రపంచంలో సైనిక పాఠంలో ప్రపంచంలో దాదాపు వన్ ఆఫ్ the top most కంట్రీస్గా మనం చెప్పొచ్చు. వాళ్ళ యొక్క ఐడిఎఫ్ అయితేంది, వాళ్ళ యొక్క మొసాద్ అయితేంది, ఇప్పటికి వాళ్ళు నిర్వహించిన ఆపరేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా సక్సెస్ఫుల్గా చేశారు. అయితే ఇదంతా ఈ అంశం ఏంటంటే ఇది రాజకీయంగా మరి భౌగోళికంగా ప్రపంచం మీద అతిపెద్ద ఒక వినాశనానికి దారితీసే అంశంగా మనం చెప్పొచ్చు. కాబట్టి సాధ్యమైనంత తొందరగా ఈ యుద్ధాన్ని ముగింపు చేయాలి.
పర్షియన్ గల్ఫ్లోని ఇరాన్ తీరానికి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఖర్గ్ అనే చిన్న దీవి ఇరాన్కు ఆయువు పట్టు. ఇక్కడి నుంచే భారీ ఎత్తున పెట్రో ఎగుమతులు జరుగుతుంటాయి. ప్రపంచంలో పెద్ద దిగుమతిదారుగా ఉన్న చైనాకు ఇక్కడి నుంచే సరఫరా జరుగుతుంది. దీనిని ఇజ్రాయెల్ లక్ష్యంగా చేసుకుంటే దాడి జరిగిన వెంటనే ఒక్కసారిగా 5% చమురు ధరలు పెరుగుతాయని అంతర్జాతీయ చమురు సంస్థల అంచనా. గతంలో ఇరాన్ ఇరాక్ యుద్ధంలోనూ సద్దాం హుస్సేన్ సేనలు ఈ దీవిపై దాడులు జరిపాయి.
ఇప్పటికే ఇరాన్ దాదాపు 80 నుంచి 400 వరకు బాలిస్టిక్ క్షిపణులను మీరు ఇజ్రాయెల్ మీద ప్రకటించింది. సో బెంజమిన్ నెతన్యాహు కూడా ప్రకటించిండు. ఎందుకంటే Iran made a big mistake అన్నాడు, will pay for అది మేము దాని ప్రతీకారం తీర్చుకుంటామని చెప్పేసి కూడా బెంజమిన్ నెతన్యాహు అన్నాడు. కాబట్టి ఈ నేపథ్యం ఎలా చెబుతున్నదంటే మళ్ళీ ఆ యుద్ధము ముదిరి ముదిరి ఏది గాలివానగా వచ్చినట్టు ఇప్పుడు ఈ యుద్ధం కాస్త మూడో ప్రపంచ యుద్ధంగా మారుతుందా అనేది ప్రపంచము భయంగా చూస్తున్నటువంటి పరిస్థితి ఇప్పుడు నెలకొంది. కాబట్టి అగ్రదేశాలు అందరూ కూడా యూరోపియన్ దేశాలు, అదేవిధంగా అమెరికా లాంటి దేశాలన్నీ ఇజ్రాయెల్కి మద్దతు తెలుపుతుండగా ఇరాన్ వైపు నుంచి ఇప్పటికైతే ఇస్లామిస్ట్ దేశాల నుంచి డైరెక్ట్గా అయితే యుద్ధానికి సంబంధించి మద్దతు అయితే ఇరాన్కి ఏమీ లేదు. కానీ సోవియట్ యూనియన్ రంగంలోకి దిగడం అనేది కూడా ఒక ప్రమాదకరమైన హెచ్చరికగా మనము విశ్లేషించవచ్చు.
ఇక్కడ ఇరాన్కు చెందిన పలు దీవుల ద్వారా చమురు ఎగుమతి అవుతూ ఉంటుంది. పర్షియన్ గల్ఫ్లో ఉన్న ఇతర దేశాలైన బహ్రాయిన్, ఖతార్, కువైట్, ఇరాక్, సౌదీలకు చెందిన చమురు ఎగుమతి టెర్మినల్స్ ఈ తీర ప్రాంతంలోనే ఉన్నాయి. హోర్ముజ్ జలసంధి నుంచే పర్షియన్ గల్ఫ్లోకి ప్రవేశించాల్సి ఉంటుంది. ఈ జలసంధి ఎక్కువ భాగం ఇరాన్ ఆధీనంలో ఉంటుంది. ఇరాన్ ఈ మార్గాన్ని మూసివేస్తే అంతర్జాతీయంగా చమురు సంక్షోభం తప్పదు.